సమ్మర్ స్పెషల్ చింత చిగురు చికెన్ అండి. చింత చిగురు ఈ సమ్మర్లోనే దొరుకుతుంది కాబట్టి చక్కగా కమ్మనైన చికెన్ చేసుకుంటే పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా తింటుంటే ఆహా అనాల్సిందే. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ గరం మసాలా వేసి వాటర్ డ్రై అయ్యేంత వరకు మగ్గబెట్టాలండి. ఈలోపు చింత చిగురు కొంచెం రెల్చుకుని వాటర్లో ఒక 2 మినిట్స్ నానబెడితే కొంచెం ఇసుక గట్ట ఉంటుంది కాబట్టి ఆ పైన చిన్న చిన్న కాడలాంటివి తీసేయాలండి. ఈ లోపల మనకి చింత చిగురు నానుతుంది. వాటర్ అంతా కూడా డ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి బాగా మగ్గబెట్టాలండి. చికెన్ 90% ఉడికిపోయిన తర్వాత అప్పుడు జస్ట్ మనం ఒక 5% ఉందనంగా వాటరు ఈ చింత చిగురిని వేయాలి. చింత చిగురు అంతా కూడా మనకి చికెన్లో బాగా మగ్గాలి. ఒక 5 to 10 minutes ఆ చికెన్కి పట్టేటట్టు మనం మగ్గబెడితే అసలు తింటుంటే ఉంటుందండి పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా ఆహా!